Akila ఓ Akila, Akila ఓ Akila.
ఏమిటండి, డబ్బు సరిగ్గా ఉందా?
సరిగ్గానే ఉందమ్మా. ఏంటి ఈసారి సరుకంతా బాగా తగ్గించి పారేశారు?
ఈ నెల అడ్వాన్స్ మినాయించుకుని ఆయనకి జీతం ఇచ్చారు. ఇక మీద రాబోయే 2-3 నెలల పరిస్థితి అంతే. అందుకని వచ్చే నెల, ఆ తర్వాత వచ్చే నెల పచారీ సామాన్ల లిస్టు కాస్త తక్కువగానే ఉంటుంది.
దానికి ఎందుకమ్మా సామాన్లు తగ్గించడం? అలవాటు ప్రకారం అన్ని సామాన్లు తీసుకెళ్ళండి. నేను ఇవ్వనని చెప్పానమ్మా. ఏమ్మా డబ్బు నెమ్మది మీద ఇవ్వండి, తొందర ఏం లేదు. నేను అన్నయ్య గారితో మాట్లాడతాను.
వద్దండి, ఇస్తున్నారు కదా అన్న ధైర్యంతో మేం మీ దగ్గర అప్పు తీసుకున్నా తిరిగి తీర్చలేని పరిస్థితి వస్తే మన రెండు కుటుంబాలకు లేని స్పర్ధలొస్తాయి కదా.
మీతో మాట్లాడి ఒప్పించగలమా ఏంటి?
ఎవరు? Akila అమ్మగారా? కాపీ తీసుకోండి. లలితకి పెళ్లి సూపులంటగా?
అవును మల్లిక, పచారీ సామాన్ల లిస్టు కొట్లో ఇచ్చి లోపలికొచ్చి ఈ విషయం నీ దగ్గర చెబుదామనుకున్నాను. ఇంతలో నీకే తెలిసిందే.
మరి నాకు తెలియకుండా మీ ఇంట్లో ఏమన్నా జరుగుద్దేంటమ్మా?
ఇది ఎవరు అనుకున్నారు? జిడ్డి జగన్నాథం గారి చిన్న కూతురు, కోడి రామ్మూర్తి గారి పెద్ద కోడలు. ఆవులించకుండానే పేర్లు లెక్కెట్టుద్ది.
సాలే కథ నోరు మూసుకుని కమ్మునుంటావా?
ఏమే లోపల పిల్ల ఏడుతున్నట్టుంది, ఏంటో వెళ్ళి చూడు.
శారదమ్మా, నేను తర్వాత ఇంటికి వస్తానే.
రా మల్లిక.
అయ్యో బా, అయ్యో అమ్మా, ఏసునాథ, తలనొప్పి. అయ్యో
అయ్యా అయ్యా,
ఏరా రంగా, దగ్గరలో ఉన్న మందుల షాపుకి వెళ్ళి మందులు తీసుకురావడానికి ఎంతసేపట్రా?
ఎండో సైన్ అదరగొట్టేస్తా ఉంది. నువ్వేమో తట్టుకోలేవని నేను నీకోసం వెళ్ళి మందులు కొనుక్కొస్తా ఉంటే ఆఫీసర్లా కూర్చుని పసిన మీద పసిన లేస్తున్నావే. అక్కడేంట్రా అంటే ఆటో ఒకటి రైట్లోకి వెళ్ళి ఆర్టీసీ బస్సును గుద్ది పక్కనున్న కొట్లో దూరింది.
అయ్యో,
నేను వాటిలన్నింటినీ దాటుకునేదోలా మందులు కొనుక్కొచ్చేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. సరేగా నాను ఆ ఆ అయ్యా నువ్వు అట్టాగే ఉండు, అట్టాగే ఉండే వస్తా.
నోరు తెరవమన్నాడు, వెళ్ళిపోయాడు.
అయ్యా వచ్చేసా వచ్చేసా.
ఇదే నీళ్లు మింగేశావు? అయ్యో నోట్లో, ఓహో అట్లాగే ఉంచావా? ఆను మింగు. మింగేవా? మాత్ర దిగిందా?
దిగింది.
ఇదేంటిది, థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాళ్ళగా రౌడీ కట్టు కట్టు?
తలనొప్పిరా.
మాత్ర మింగేవుగా, ఇంకే నొప్పి ఉండదు. నీకోసం మిక్చర్ తెచ్చా.
మిక్చరా? ఏరా నాకు ఈ మిక్చరు అదేది కారపూస బూందీ ఇలాంటివేవి నచ్చవు కదరా.
అయ్యయ్యయ్యో, తినే మిక్చర్ తీసుకురాలేదు, మందులు కొట్లో మిక్చర్ సిరప్ అయ్యా, సిరప్.
మరి ఓహో, ఈ మిక్చరా?
మరి ఇంకే మిక్చరు? నీ ఒంట్లో మొత్తం ఆయిలే, నీకింకా అది కూడా కొనిపెడతానేటి. ఆను. అయ్యో నువ్వు ఇలాంటి ఎలా పోయినావు? సరిగ్గా అది పడిందా? మింగే. నొప్పిగా ఉందా?
అబ్బా,
అయ్యయ్యో అయ్యా, అయ్యా తప్పు జరిగిపోయిందయ్యా.
ఏంట్రా?
నీ మొఖం అంతా సరిగ్గా ఉంది కానీ నాకెందుకో భయంగా ఉంది.
ఏంట్రా మందు ఏమైనా మార్చి పట్టుకొచ్చావా?
అరే నువ్వేం మాట్లాడుకో, అసలే నేను అయోమయంలో పడిపోయాను. నిన్ను ఆటోలో ఎక్కించి వద్దులే ఇలారా, నా మాట వినలే, ముందు నా మాట విను.
దేనికిరా? అబ్బా, అయ్యో అయ్యో
అటువైపు కాదు ఇటు. అయ్యో ఇటువైపు రా, ముందుకే అంతే.
అయ్యో అయ్యో అయ్యో,
ఇలా తిరుగు, ఇలా తిరుగు, తిరిగేవా అది.
ఎందుకురా ఈ వయసులో నన్ను ఇన్ని పాటలు పెడుతున్నావు? అయ్యో అయ్యో,
అయ్యా కూర్చో, అయ్యా కూర్చో. అయ్యా మందులు కొట్లో ఈ సిరప్ కొన్నప్పుడు చక్కగా గిల కొట్టి ఇమ్మన్నాడయ్యా.
సరే,
తొందరలో నేను మర్చిపోయాను, అందుకే నేను అటు ఇటు ఆడించానంటే అంతా సరైపోద్ది.
ఇదో పెద్ద విషయం అట్రా.
ఏంటయ్యా నువ్వు దీనివల్ల నీకేమన్నా అయిందంటే తర్వాత నేనేం చేయను, అందుకే ఎంత భయపడ్డాను. ఏంటయ్యా నీకు ఊపిరి సరిగ్గా అందట్లేదా ఏంటి?
అయ్యో తలనొప్పి.
దాస్.
రావయ్యా సుందరం, సరైన టైంలో వచ్చి నన్ను కాపాడావు. కూర్చో.
ఈశ్వర.
అవును, ఈరోజు సాయంకాలమేగా పిల్లల్ని చూడడానికి వస్తున్నారు.
అవును, అందుకే నేను పిలిచి వెళ్దామని వచ్చాను.
నేను మీ ఆఫీసుకి ఫోన్ చేస్తే ఏదో బ్యాంక్కి వెళ్ళామని చెప్పారు.
అయ్యా సార్తో మాట్లాడుతుండు, నైట్ కిరాయిలు అయిపోయాక నీకు ఆంటీ మెస్ నుంచి భోజనం తెస్తాను.
సరే
అడ్డమైన అని తినేసి నన్ను భయపెట్టుకో. ఇదిగో ఈ మందులన్నీ ఇక్కడ పెట్టాను, నైట్ నేను వచ్చాక ఇస్తాను.
సర్లేరా
వస్తానయ్యా. ఆటో తాళం ఎక్కడెట్టాను?
ఆటోలోనే వదిలేసి ఉంటావు.
అవునండి, వస్తానయ్యా.
సుందరం, ఉండు, ఇప్పుడే వస్తాను. సుందరం, చనిపోయిన నా భార్య మేరీ నగలివి. దాని వైద్య ఖర్చుల కోసమని బ్యాంకులో పెట్టడం వల్ల నా పిల్లలకు దొరకకుండా మిగిలాయి. వీటి కోసమే నేను ఆఫీస్కి ఫోన్ చేశాను. ఇవి తీసుకెళ్ళి లలిత మెడలో వెయ్యి.
దాస్, ఏమిటిదంతా? వాటిని లోనికి తీసుకెళ్తాయి. వేళకోళంగా ఉందా? సాయంత్రం నువ్వొస్తే సరిపోతుంది.
ఏ మూర్తి, ఇరివిస్తున్నాను అనుకున్నావా? నా కూతురి కోసం నేను ఇస్తున్న ఓ చిన్న కానుక.
దాస్, 30 సంవత్సరాలుగా మనిద్దరికీ పరిచయం. నీ గురించి నాకు తెలుసు, నా గురించి నీకు తెలుసు.
ఎప్పుడు అవకాశం వస్తుందా ఇతరులకు సాయం చేద్దామనే మంచి మనసు నీకుంది. కానీ అందుకు నన్ను రుణగ్రస్తుణ్ణి చేయకు దాసు. ఈ సాయానికి బదులు సాయం చేసే శక్తి నాకు లేదు.
నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు, అయినా నా మనసు ఆగలేదు. కనీసం ఈ ఒక్కరోజుకైనా లలిత మెడలో ఈ నగలు వెయ్యి. పెళ్లి చూపులకు వచ్చే వాళ్ళ కళ్ళకి నిండుగా ఉంటుంది.
వద్దు దాసు, వద్దు. మన దగ్గర లేని దాన్ని ఎందుకు ఉన్నట్టు చూపించాలి? నా కూతురు చూసి నచ్చితేనే దాన్ని చేసుకోవాలి. అది వేసుకున్న బంగారాన్ని బట్టి నచ్చిందని చెప్పే సంబంధం నాకొద్దు. నేను వస్తాను. సాయంత్రం నువ్వు త్వరగా వచ్చేయాలి సుమా.
నా సిట్టి కొండ, నా బంగారు కొండ, నా ముద్దు కొండ, నిద్రపోవాలి, కళ్ళు మూసుకొని నిద్రపోవాలి. జో అచ్యుతానంద జో జో ముకుంద, నిద్రపోవాలిరా.
అక్క,
అరే రే రా లలిత, ఇలా సాయంకాలం నీకు పెళ్లి చూపులు అనుకుంటాను. అప్పుడే నీ ముఖంలో పెళ్లి కళ వెలిగిపోతుంది.
టైలర్కి బ్లౌజ్ ఇచ్చాను, ఈవేళ కుట్టిస్తానన్నాడు. అది తీసుకెళ్దామని వచ్చాను. అలాగే నిన్ను కూడా చూసి.
ఏంటి లలిత చెప్పు.
నాకు పెళ్లి చూపులన్న సంగతి నీకు తెలుసు. నాకున్నది ఈ పూసల దండే. అందుకే నీ దగ్గర చైన్ అడుగుదామని వచ్చాను.
ఏటి లలిత ఇది, సొంత మనుషుల్లా మెలుగుతున్నావు, నన్ను అడగడానికి నీకెందుకు సిగ్గు? ఇదిగా వేసుకో, ఇది అచ్చొచ్చిన సైను. ఇప్పుడు అచ్చం పెళ్లి కూతురులాగే ఉన్నావు. ఆయన నా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నేను ఈ సైనే వేసుకున్నాను. ఆయన దెబ్బ కదిరిపోయారు. కావాలంటే చూడు, నీకొచ్చే పెళ్లి కొడుకు కూడా దెబ్బ కదిరిపోతాడు.
చాలా thanks అక్క. నేను ఇంటికి వెళ్ళాలి, మా నాన్న వచ్చేస్తారు.
ఆ లలిత, మేం మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి వెళ్తున్నాం. బుధవారానికి తిరిగి ఇచ్చేస్తావుగా?
బుధవారం దాకా ఎందుకక్క, రేపే ఇచ్చేస్తాను.
ఆ మెల్లగా ఇలే. ఏటి నిద్రపోవాలా? నిద్రపోవాలి.
ఏమా, పెళ్లివారు వచ్చే వేళయింది అని సిద్ధంగా ఉన్నాయి కదా?
అన్ని పనులు పూర్తయ్యాయి నాన్న, కేసరొకటే చేయాలి, అమ్మ చేస్తోంది.
అవును, లలితేది?
టైలర్కి బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చింది, తెచ్చుకోవడానికి వెళ్ళింది.
ఏంటమ్మా వాళ్ళు వచ్చే టైంలో ఆ పిల్లని పంపించారు? మీరెవరన్నా వెళ్ళి తీసుకురావచ్చు కదా.
నేను వెళ్తానన్నాను, అక్క వినలేదు, తనే వెళ్ళింది.
ఏయ్, కదలకుండా కూర్చోవే.
సరేలే. లలిత అక్క, నేను జాకెట్ తీసుకొస్తాన్నానుగా, ఇప్పుడు చూడు నాన్న నన్ను తిడుతున్నారు.
అదేంటి గోల్డ్ చైన్లో ఉంది? ఎక్కడిది?
మల్లికాకి ఇచ్చింది, అందంగా ఉంది కదా.
ఎందుకక్కా ఎరువు నగ తీసుకొచ్చావు? నాన్నకి ఇలాంటివి నచ్చవని తెలుసు కదా.
పెళ్లివారు వచ్చినప్పుడు బోసిమెడతో ఉండమంటావా ఏమిటి? ఎరువు నగని మల్లికక్కకు మనింట్లో వాళ్లకు మాత్రమే కదా తెలుస్తుంది, వచ్చేవాళ్లకు తెలుస్తుందా ఏమిటి? దీన్నెందుకు నువ్వు పెద్ద చేస్తావు?
నమస్తే, రండి రండి రండమ్మా, రండి, లోపల రండి.
Akila, వాళ్ళంతా వచ్చారు. నే కాఫీ కల్పించాను, తీసుకెళ్ళివు, వెళ్ళు.
సరేమమ్మా.
నే చూసుకుంటాను, వెళ్ళవే.
రావే రా.
<laughs> ఇది నా వైఫ్ శారద. ఇది నా రెండో కూతురు, పేరు Akila. ఇది నా ఆఖరి కూతురు భవాని, స్కూల్లో చదువుతోంది.
మిస్టర్ సీతారామయ్య పెళ్లి కొడుకు తండ్రి. ఆయన ఆటోనగర్ ఏరియాలో ఒకటో రకం ఫ్యాక్టరీ పెట్టారు.
అలాగా,
ఇంకా ఒకటో క్లాసులో నడుస్తుంది. పెళ్లి కొడుకు పేరు సుబ్రహ్మణ్యం. పెళ్లి కొడుకు తల్లి సీతామహాలక్ష్మి. ఒక్కడే కొడుకు, ఇంట్లో ఎవరూ ఆడపిల్లలే లేరు. <laughs> అబ్బాయి బయోడేటా ఇదే.
సరే.
నాన్న
ఏ లలిత, పెళ్లి కొడుకును చూసావటే, ముక్కు మొహం లక్షణంగా ఉన్నాయి. నీకు భలే ఈడు జోడుగా ఉంటాడు. ఏమిటే పెళ్ళనగానే సిగ్గు ముంచుకొచ్చేస్తోంది. ఆ?
<laughs> సుందరమూర్తి గారు, ముహూర్తం దాటుతోంది, అమ్మాయిని రమ్మనండి.
Akila.
పిలుచుకొస్తాను నాన్న. అక్క పిలుస్తున్నారు.
వెళ్ళు.
ఉండు. రా.
నమస్కారం పెట్టమ్మా.
కూర్చో అమ్మా. ఏరా, అమ్మాయి నచ్చిందా?
<laughs> మిస్టర్ సుందరమూర్తి, పెళ్లి వాళ్ళందరికీ పిల్ల నచ్చింది. మనం మిగిలిన విషయాలు మాట్లాడదామా?
అమ్మా Akila,
ఏంటక్కా? నచ్చాడట.
మనం మాట్లాడుకుందాం. ఇదివరకే నేనేమేం పెట్టగలననేది ఆయనతో చెప్పాను. అయినా మీకు డైరెక్ట్గా చెప్తున్నాను. ఓ 10 కాసులు నగలు పెడతాను, 5,000 రూపాయలు క్యాష్ ఇస్తాను. నా వల్ల ఏదంతే.
మీకు అవకాశం ఉన్నది చెప్పారు. ఇంతకు మించి బేరాలు మాట్లాడడానికి ఇది కూరగాయల వ్యాపారం కాదు, వివాహం. అందుకని సంతోషంగా ఒప్పుకుంటున్నాం.
మీది చాలా గొప్ప మనసండి, మా అదృష్టం. Akila, అక్కను లోపల తీసుకెళ్ళమ్మా.
రాక్క.
నీకు అబ్బాయి నచ్చాడా? అబ్బాయికి
నచ్చకుండా ఉంటుందా?
నా బంగారం.
పెళ్లి ఖర్చుల గురించి మాట్లాడుకోలేదు. ఇద్దరిదేనా లేక ఆ ఖర్చు మాదేనా?
మనలో ఏమిటంటే మామూలుగా మగపెళ్లి వాళ్ళే భరిస్తారు.
<laughs> అవునవును, అలాగే కానిద్దాం. సరే, నిశ్చితార్థం ఎప్పుడు పెట్టుకుందాం?
ఆ విషయం ఆయనే చెప్పాలి.
చూస్తే పోయే. <laughs> వచ్చే నెల 6వ తారీఖు ఉదయం 7:40:40 7 సంవత్సరాల్లో ఎప్పుడు రానటువంటి చక్కటి ముహూర్తం ఉంది. ఆ టయానికి నిశ్చితార్థం పెట్టుకుందామా?
ఏం సుందరమూర్తి గారు, ఆ తారీఖు మీకు సమ్మతమేగా?
మనస్ఫూర్తిగా సమ్మతం. డబ్బు విషయంలోనూ నగల విషయంలోనూ కాస్త నిక్కచ్చిగా మాట్లాడాను. అది మనసులో పెట్టుకోకండి, తప్పైతే క్షమించండి.
చచా, మీరు ఇలా కట్ అండ్ రైట్గా లేకుంటే ఆటోనగర్ బస్ స్టాప్కి ఎదురుగా మీరు 4000 గజాలు స్థలం కొనగలిగేవారా?
4000 గజాలా? ఏమంటున్నారు?
ఆటోనగర్ బస్ స్టాప్కి ఎదురుగా ఉన్న మీ ఖాళీ స్థలం గురించే నేను అంటున్నాను.
మిస్టర్ సీతారామయ్య, ఎవరో నా గురించి మీకు పొరపాటుగా చెప్పారనుకుంటా. అలా మీరు అన్నట్టు ఆటోనగర్లో మాత్రమే కాదు, మరెక్కడా నాకంటూ సొంతంగా ఒక్క స్థలం కూడా లేదు.
మరైతే ఈ ఇల్లు?
ఇంటికి సొంతదారులు శివపార్వతమ్మ గారు అనే ఆవిడ, ఆవిడ మనవడు మనవరాళ్ళు వీళ్ళు. మేము అవుట్ హౌస్లో ఉంటున్నాం. ఈ పెళ్లి చూపుల కోసమని ఆవిడ మంచి మనసుతో ఈ ఇల్లు మాకిచ్చారు.
ఏం కోట్లింగం గారు, అసలు మీ ఉద్దేశం ఏమిటి? 4 గజాల స్థలాన్ని కూడా దిక్కులేని వాడు అమ్మాయిని చేసుకోవాలా? చాలా గొప్ప సంబంధం చూశారు, లేచిరండి వెళదాం.
అమ్మా అమ్మా, సార్ సార్, అయ్యో అయ్యో, సార్ సార్ సార్, అమ్మా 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 అమ్మా, అయ్యో సార్ సార్, మీరైనా చెప్పండి సార్, అయ్యో అయ్యో సార్ సార్ సార్, అమ్మా సార్ సార్, అమ్మా, అయ్యో విడిపోయారే. ఏమండి, ఎన్ని అబద్ధాలు చెప్పైనా ఓ పెళ్లి చేయమన్నారు. మీరేం చెప్పక్కర్లా, అబద్ధం నేనేగా చెప్పింది. ఓని మీరు తలాడించుంటే ఈ పాటికి మీ అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయి ఉండేది. ఇలా హరిశ్చంద్రుడుగా ఉన్నంత వరకు మీ అమ్మాయిలకి సంబంధాలు రావు.
అక్కా.
ఆ జోసుడు చాలా కరెక్ట్గా చెప్పాడు. నాన్న, అతనుకున్న కనీసం ఆలోచన కూడా నీకు లేకుండా పోయింది. ఈ రోజుల్లో ఎవరు అబద్ధాలు ఆడటం లేదు. బస్సులో వెళ్లేప్పుడు 4 ఏళ్ల పిల్లాడికి 3 ఏళ్లని చెప్పి ఓ తండ్రి అబద్ధం చెప్పడం లేదు. 2000 సంపాదించే భర్తని గొప్పగా 4000 సంపాదిస్తున్నాడని ఓ భార్య చెప్పుకోవడం లేదు. ఇంట్లో పొద్దున్నే చద్దన్నం మెక్కి టిఫిన్ చేసొచ్చావని అందరితో అబద్ధం చెప్పడం లేదు. ఇప్పుడెవరు నాన్న ఈ రోజుల్లో అబద్ధం చెప్పని వాళ్ళు? గొప్పగా నిజం మాట్లాడి స్వర్గానికి వెళ్లడం కంటే ఇప్పుడు అబద్ధం చెప్పి నాకెలాగైనా పెళ్లి చేయడం ముఖ్యం. నువ్విలాగే ఉంటే నాకు ఈ జన్మకింతే.
ఏంటమ్మా చందన, లెక్కలన్నీ తప్పు తప్పుగా చేశామే. నిన్న చెప్తున్నప్పుడు నువ్వేం చేశావు?
అంకుల్, మ్యాథ్స్ అంటేనే మైండ్ పనిచేయట్లేదు, నాకు అవి రావట్లేదు.
నువ్వు అలా అనకూడదమ్మా, తెలివైన పిల్లవి. ఇలా చూడు, ఈవేళ నీకు ఏ హోంవర్కు ఇవ్వడం లేదు. నిన్న నేను చెప్పిన లెక్క రేపైనా కరెక్ట్గా వేసి చూపించాలి, ఓకేనా?
Okay uncle.
ఇదిగో సుందరమూర్తి, కాఫీ తీసుకో.
రోజు మీకు ఎందుకు ఈ శ్రమ?
ఇందులో నాకు శ్రమే ఉంది. ట్యూషన్ చెప్తున్నావు, ఫీజు కూడా తీసుకోవడం లేదు. నేనిచ్చే ఫీజల్లా ఈ కాఫీ ఒక్కటేగా.
<laughs>
ఏం సుందరమూర్తి, నేనేదో నీ దగ్గర తక్కువ అద్దె తీసుకుంటున్నట్టు అందరితోనూ అంటున్నావట. ఇలా చూడు, డబ్బుదేముంది, డబ్బు ఇవాళొస్తుంది రేపు పోతుంది. నీతిగల మనుషులు దొరకడం కష్టం. అది నీలాంటి మంచి టెనెంట్ దొరకడం నేను చేసుకున్న పుణ్యం.
మీలాంటి మంచి ఇంటి వానర్స్ దొరకటం నేను చేసుకున్న అదృష్టం.
అమ్మా, అమ్మా, అక్కా, అక్కా,
ఏంటే?
కాస్త లోపలికి రా.
ఇక్కడే చెప్పు.
లోపలికి రా అక్కా.
చెప్పు
నువ్వు లోపలికి రా చెప్తాను.
చెప్పు. మామా లరా, ఇలా రమ్మనానా?
అదా విషయం. Akila అమ్మాయేరి?
వాళ్ళంతా గుడికెళ్ళారు.
అయ్యో, ఇప్పుడే వెళ్ళాలా?
ఏమిటి ఏమిటి పార్వతమ్మ గారు,
వస్తానుండు, కొంచెం ఉండు,
ఏమైంది?
కొంచెం ఆగు, వచ్చి చెప్తానంటున్నానుగా. ఏమిటో. ఏమే, దానికి ఎంత వయసు? అయ్యో కర్మ, ఆ సంగతి నిన్నడిగాను చూడు, నన్ననాలి.
వయసు
ఈ పరిస్థితిలో Akila లేదు, మీ అమ్మ లేదు. ఏం చెయ్యాలో నాకు తోచడం లేదు. భవానీ, నా తల్లి, వస్తున్నానుండు, రావే. చందనా, ఆ క్యాలెండర్ ఇలా తీసుకురా.
ఏమిటి పార్వతమ్మ గారు?
చెప్తాను చెప్తాను. ఇప్పుడు టైం ఎంతైంది?
టైం 6:15 అయింది.
ఓహో, మీ అమ్మాయి భవానీ పెద్ద మనిషి అయింది. ధనిష్టా నక్షత్రం, ఇక పట్టిందల్లా బంగారం. ఏమిటి అదోలా ఉన్నావు? ఇలా చూడు సుందరమూర్తి, ధనిష్ట నక్షత్రంలో పెద్ద మనిషి అయింది కదా, ఇక మీ కష్టాలన్నీ తీరి సంతోషంగా ఉంటారు, చూస్తూ ఉండు. ఏమిటది అదోలా వెళ్ళిపోతున్నాడు?
ఇదివరకే ఇంట్లో ఇద్దరు ఈడొచ్చిన వాళ్ళున్నారు. ఇక మూడోది భవానీ చేరిందని ఆలోచిస్తున్నారో ఏమో.